నమస్తే సార్, నా పేరు సుబ్బరాజ్ అండి. నేను ఇలా ఈతకోట నుంచి వచ్చాను. ఆల్రెడీ రావులపాలెంకి మూడు కిలోమీటర్లు అండి అది. ఈతకోట అనేది రావులపాలెం మండలంలో ఉంది. నేను ఇక్కడ కిమ్స్ హాస్పిటల్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ గురించి, ఓన్లీ జనరల్ చెకప్ గురించి అని వచ్చాను. జనరల్ చెకప్కి వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ చెక్ చేయించుకున్న తర్వాత బీపీ ఒకటి హెవీగా ఎక్కువగా ఉందని, మీకు బీపీ కంట్రోల్ కావట్లేదు, ఒకసారి రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉండండి అన్నారు. ఆల్రెడీ రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉన్నానండి ఆల్రెడీ. ఇప్పుడు ఆల్రెడీ బీపీ కంట్రోల్కి వచ్చింది. దా ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా చాలా మీకు నర్సులు కానీ, హౌస్ కీపర్స్ కానీ, స్టాఫ్ కానీ, డాక్టర్లు కానీ, యాజమాన్యం కానీ అందరూ కూడా చాలా కేర్ తీసుకుని చాలా జాగ్రత్తగా చూస్తున్నారండి. అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్లో ముందు ముందు కూడా ఇలాంటి మంచి సర్వీసు, పబ్లిక్కి మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.